Maharashtra ఎన్నికల్లో మహాయుతి కూటమి ఘన విజయాన్ని సాధించినటువంటి నేపథ్యంలో మహారాష్ట్రలో మోడీ గ్రాఫ్ పెరిగిందా లేదా తగ్గిందా అనేది ఇప్పుడు తీవ్ర చర్చనీయాంశంగా అయితే మారింది. అందరూ మహారాష్ట్రలో భారతీయ జనతా పార్టీది అలాగే మోదీది గ్రాఫ్ పెరిగింది అంటూ భావిస్తున్నటువంటి నేపథ్యంలోనే అసలు మోదీ గ్రాఫ్ ఎలా ఉంది, మహారాష్ట్ర ఎన్నికల్లో మోదీ గ్రాఫ్ పెరిగిందా లేదా తగ్గిందా అనేది మనం విశ్లేషణ చేసుకుందాం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు, ప్రముఖ సీనియర్ జర్నలిస్ట్ సిఎస్ రావు గారు. సార్తో మాట్లాడదాం. సార్ నమస్తే సార్.
నమస్తే.
మహారాష్ట్ర ఎన్నికల్లో మహాయుతి కూటమి ఘన విజయం సాధించినటువంటి నేపథ్యంలో అసలు మహారాష్ట్రలో మోదీ గ్రాఫ్ పెరిగిందా లేదా తగ్గిందా అనేది చర్చ అయితే నడుస్తూ ఉంది. అందరూ మోదీ గ్రాఫ్ పెరిగింది అని చెప్తూ ఉన్నారు. ఏంటి సార్, నిజంగా మహారాష్ట్ర ఎన్నికల తర్వాత మహారాష్ట్రలో మోదీ గ్రాఫ్ పెరిగిందా తగ్గిందా, అసలు ఏం జరుగుతుందంటే ఏం చెప్తారు?
ఇప్పుడు వాస్తవంగా మహారాష్ట్రలో వచ్చినటువంటి ఫలితాలు అది మోడీ వర్సెసా లేదంటే అక్కడ fadnavis లేదంటే bjp Maharashtra BJP versus Mahayuti versus Maha Vikas కూటమి అనేది మనం విశ్లేషించుకోవాలి. narendra modi భారతదేశానికి మూడోసారి ప్రధానమంత్రి. ఆయన మూడోసారి ప్రధానమంత్రి ఎలా అయ్యారు? గ్రాఫ్ దారుణంగా పడిపోయినటువంటి సిచ్యువేషన్లో మూడో ప్రధానమంత్రి అయ్యారు మూడోసారి. ఆ మూడోసారి ప్రధానమంత్రికి ఎలా కొనసాగుతున్నారు? రైట్ సైడ్లో ఏమో చంద్రబాబు నాయుడు గారు, లెఫ్ట్ సైడ్లోనేమో నితీష్ కుమార్ గారు. వీళ్ళిద్దరి ఆదరవుతోటి ఆయన ప్రభుత్వాన్ని నడుపుతున్నారు అనేది జాతీయ మీడియా ఎప్పుడో చెప్పేసింది. ఇలాంటి పరిస్థితి ఎందుకు వచ్చింది ఆయనకి? ఆయన గ్రాఫ్ బాగుంటే 2014లో గ్రాఫ్ బాగుంది, దానికన్నా కూడా 2019లో బాగుంది. 2024కి వచ్చేటప్పటికి ఆయన గ్రాఫ్ తగ్గిందా పెరిగిందా అని అంటే తగ్గిందని చెప్పి అందరూ చెప్తారు కదా. మరి దేని బేసిస్ చేసుకుని చెప్పారు? లోక్సభ ఎన్నికల్లో వచ్చిన ఫలితాలను బేస్ చేసుకుని చెప్పారు. అంతేగాని అసెంబ్లీల్లో వచ్చినటువంటి ఫలితాలను బేస్ చేసుకుని చెప్పలా.
ఓకే.
అసెంబ్లీల్లో ఒకవేళ గ్రాఫ్ పడిపోతే అది ఆ రాష్ట్రంలో ఉండేటువంటి bjp నాయకులకు సంబంధించినటువంటి అంశం కింద తీసుకోవాలి. అది bjp వాళ్ళే చెప్తుంటారు. తెలంగాణలో bjp పర్ఫార్మెన్స్ సరిగ్గా లేదండి 2023 అసెంబ్లీ ఎన్నికల్లో. దానికి narendra modi నాయకత్వాన్ని తీసుకుంటారా లేదంటే ఇక్కడ ఉండేటువంటి bjp నాయకత్వాన్ని తీసుకుంటారా? ఇక్కడ ఉండేటువంటి bjp నాయకత్వమే బాధ్యత వహిస్తుంది కదా జనరల్గా. ఆ రాష్ట్రానికి సంబంధించినటువంటి bjp అధ్యక్షులే రాజీనామా చేస్తారు నైతిక బాధ్యత వహిస్తూ. జనరల్గా రాష్ట్రాల్లో bjp ఓడిపోతే నైతిక బాధ్యత వహిస్తూ ప్రధానమంత్రి హోదాలో ఉన్న narendra modi గారు అయితే రిజైన్ చేయరుగా, అంటే narendra modi గారి గ్రాఫ్ పెరిగిందా తగ్గిందా అనేది డిసైడ్ చేసేది ఏ ఎన్నికలు?
అవును, చేయరు.
లోక్సభ ఎన్నికలు, అసెంబ్లీ ఎన్నికలు కాదు. అసలు మామూలుగా అయితే అసెంబ్లీ ఎన్నికలకు ప్రధానమంత్రులు పెద్దగా రారు, ప్రచారానికి కూడా రారు.
అవును.
కానీ narendra modi గారు అన్ని రాష్ట్రాలకు సంబంధించినటువంటి ఎన్నికల ప్రచారానికి వస్తున్నారు. ఆయన ఒక బై ఎలక్షన్లు తప్పితే అన్నిటికీ వస్తున్నారు.
బహుశా ఎవరైనా రిక్వెస్ట్ చేస్తే బై ఎలక్షన్లకు కూడా ప్రచారానికి వస్తారేమో తెలియదు. ఒక బై ఎలక్షన్లో తప్పితే అన్నిటికీ వస్తున్నారు. లోక్సభ ఎన్నికల్లో ఇప్పుడు జరిగినటువంటి మహారాష్ట్ర అసెంబ్లీ ఎన్నికలతో పాటు జార్ఖండ్ ఎన్నికలతో పాటు నీకు లోక్సభ ఎన్నికలు జరిగినాయి, బై ఎలక్షన్స్ కూడా కొన్ని చోట్ల జరిగినాయి. లోక్సభ ఎన్నికలు, లోక్సభ ఉప ఎన్నికలు 2 చోట్ల జరిగినాయి లోక్సభకు సంబంధించి 2 స్థానాల్లో.
అవును.
ఒకటి వాయనాడు, ఇంకోటేమో పశ్చిమ బెంగాల్ అనుకుంటా జరిగింది. 2 చోట్ల కూడా కాంగ్రెస్ పార్టీ గెలిచింది కదా, అంటే bjp ఇతర పార్టీ. అక్కడేమో తృణమూల్ కాంగ్రెస్ గెలిచింది, ఇక్కడేమో కాంగ్రెస్ పార్టీ గెలిచింది. లోక్సభ ఎన్నికలు 2 స్థానాలు ఉప ఎన్నికలు జరిగితే లోక్సభ స్థానాలకి 2 చోట్ల కూడా ఇండియా కూటమి గెలిచింది. మరి narendra modi గారి గ్రాఫు ఆ 2 స్థానాల్లో కోల్పోయినటువంటి దాన్ని బేరీస్ వేసుకొని తీసుకోవాలా, లేదంటే మహారాష్ట్ర అసెంబ్లీ ఎన్నికల్లో bjp గెలిచినందుకు తీసుకోవాలా?
కానీ సార్ ఆ రెండు పార్లమెంట్ నియోజకవర్గాలను గెలుచుకుంది కూడా గతంలో కాంగ్రెస్ అండ్ తృణమూల్ కాంగ్రెసే కదా.
అవును,
అంటే వాళ్ళ సొంత సీట్లనే వాళ్ళు మళ్ళీ గెలుచుకోగలిగారు.
ఇప్పుడు అదే కదా మహారాష్ట్రలో కూడా అదే కదా, bjp ఉంది, bjp గెలుచుకుంది, కొత్తగా సాధించింది ఉంది bjp.
ఓకే.
bjp ప్రభుత్వం ఉంది కదా, మళ్ళీ bjp ప్రభుత్వం రాబోతుంది. జార్ఖండ్లో ఇండియా కూటమి ఉంది, మళ్ళీ ఇండియా కూటమి వచ్చింది కదా జార్ఖండ్లో, సేమ్ అదే కదా. ఇప్పుడు హర్యానాలో అయితే హర్యానాలో bjp ఉంది, bjp కూడా ఏదో గుడ్ల మెల్లన్నట్టు గెలిచింది, అప్రతిహతంగా అయితే గెలవలేదు కదా హర్యానాలో కూడా. దీన్ని అన్నింటినీ విశ్లేషించుకుంటే narendra modi గారు లోక్సభ ఎన్నికలు కనుక పెడితే లోక్సభ ఎన్నికల్ని ఆయన గ్రాఫ్ని లేదంటే ఆయన నాయకత్వాన్ని ప్రాతిపదికగా తీసుకుంటున్నారు ఓటర్స్. అప్పుడు తెలుస్తుంది అసలు విషయం ఏంటనేది.
ఓకే.
ఇప్పుడు narendra modi గారు లోక్సభ ఎన్నికల్లో పర్ఫార్మెన్స్ తగ్గిందని అందరికీ తెలుసు. ఇప్పుడు పర్ఫార్మెన్స్ పెరిగింది అయిందని చెప్పి అటు చెప్తారు అసెంబ్లీ ఎన్నికల్లో. ఇప్పుడు ఆల్రెడీ పశ్చిమ బెంగాల్లో బై ఎలక్షన్ జరిగింది, అసెంబ్లీ ఎన్నికలు, అసెంబ్లీకి కూడా బై ఎలక్షన్స్ కొన్ని ఉప ఎన్నికలు జరిగినాయి, అక్కడ కూడా ఇండియా కూటమి గెలిచింది. మరి ఇంకా ఉప ఎన్నికలు జరిగితేనేమో నీకు ఇండియా కూటమి గెలుస్తుంది. లోక్సభలో ఉప ఎన్నికలు జరిగితే లోక్సభ స్థానాలు ఖాళీ అయినటువంటి దానికి ఉప ఎన్నికలు జరిగితే నీకు ఇండియా కూటమి గెలిచింది. ఇంకా మరి narendra modi గ్రాఫ్ ఏంటి పరిస్థితి అనేది ఒక క్వశ్చన్ చేస్తున్నారు ఇప్పుడు. ఎవరు? రేవంత్ రెడ్డి గారు ఢిల్లీలో ప్రెస్ మీట్ పెట్టి ఇదే పాయింట్ తీసుకొచ్చి ఏం సాధించారు ఆ ఎలక్షన్లో వీళ్ళు bjp వాళ్ళు ఏం సాధించారు, అంత పెద్ద ఎత్తున సంబరాలు చేసుకుంటున్నారు, వాళ్ళ ప్రభుత్వాన్ని వాళ్ళు నిలబెట్టుకున్నారు మహారాష్ట్రలో, మా ప్రభుత్వాన్ని మేము నిలబెట్టుకున్నాం జార్ఖండ్లో. మరి వాళ్ళు ఏంది ఎక్స్ట్రా సాధించింది? ఏం లేకపోగా వాయనాడులో 4,50,000 మెజారిటీ పైగా ప్రియాంక గాంధీ గెలిచారు. మరి మీరు పర్ఫార్మెన్స్ కూడా ఇవ్వలేకపోయారు కదా అక్కడ. ఎన్డీఏ కూటమి, ఇండియా కూటమి గెలిచింది కదా అక్కడ. అలాగే పశ్చిమ బెంగాల్లో అసెంబ్లీకి ఉప ఎన్నికల్లో జరిగితే అక్కడ పోయింది bjp, అలాగే అక్కడ జరిగినట్టు లోక్సభలో కూడా పోయింది లోక్సభ ఉప ఎన్నికల్లో. మరి పర్ఫార్మెన్స్ ఎక్కడ బాగున్నట్టు narendra modi గారిది అనే ప్రశ్న ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు ఢిల్లీ వేదిక నుంచి ఆయన సంధించారు. సంధించడంతో పాటు మహారాష్ట్రలో సరే ఇండియా కూటమి ఓడిపోయింది అక్కడ, మహాయుతి కూటమి గెలిచింది. అక్కడ ఉండేటువంటి ముఖ్యమంత్రిని నిర్ణయించుకునేటువంటి పరిస్థితుల్లో ఇవాళ రకరకాల పాటలు పడుతున్నారు వాళ్ళు కూటమిలో. ఇది bjp లేదా fadnavis ని చేయాలనే దాని మీద రకరకాల ఈక్వేషన్స్ పరిశీలిస్తున్నారు.
Eknath Shinde ముఖ్యమంత్రిని చేయాలా లేదా
కొంతమంది ఏమంటున్నారు, బీహార్ ఫార్ములాని మహారాష్ట్రలో కూడా ఇంప్లిమెంట్ చేయాలంటున్నారు. ఏంటి బీహార్ ఫార్ములా? bjp కి ఎక్కువ ఉన్నప్పటికి కూడా నితీష్ కుమార్ గారిని చేశారు ముఖ్యమంత్రిగా. ఏది అక్కడ ఉండేటువంటి పరిస్థితుల దృష్ట్యా జేడీయూకి చేశారు. సో ఇక్కడ కూడా అదే చేయాలంటాడు, ఇక్కడ కూడా అదే చేయాలి, ఇక్కడ కూడా షిండేని చేయాలని చెప్పి షిండే చెప్తున్నారు. షిండే చెప్తుంటే మధ్యలో ఏం చేశారు bjp వాళ్ళు, అజిత్ పవార్ని రెచ్చగొట్టారు. అజిత్ పవార్ని రెచ్చగొట్టి నేను షిండేకి ఇస్తే మేము మద్దతు ఇవ్వము అని చెప్పి ఆయన్ని అడ్డం తిప్పే ప్రయత్నం చేస్తున్నారు. ఇప్పుడు కూటమి, మహాయుతి కూటమి గెలిచింది, ముఖ్యమంత్రి ఎవరు అనేది తెలుసుకోలేని పరిస్థితుల్లో మల్లగుల్లాలు పడుతున్నారు ఢిల్లీ వేదికగా చేసుకుని. ఇదే అంశాన్ని రేవంత్ రెడ్డి గారు ప్రస్తావించారు. ఇప్పుడు మీరు సాధించింది ఏంటి? మీరు సరే మీరేదో గెలిచారు, గెలిచిన తర్వాత ముఖ్యమంత్రిని ఎవరన్నా నిర్ణయించుకోలేని పరిస్థితుల్లో ఉన్నారు, దాని మీద రకరకాల పావులు కదుపుతున్నారు. ఇప్పుడు బీహార్ ఈక్వేషన్ ఎందుకు వచ్చింది? యాక్చువల్గా బీహార్లో మన లోక్సభ ఎన్నికల్లో కనుక నితీష్ కుమార్ మద్దతుతోటి ప్రభుత్వం అవసరం లేకపోతే నితీష్ కుమార్ అక్కడ ముఖ్యమంత్రిగా ఉండేవాళ్ళ అనేది పెద్ద క్వశ్చన్. ఇప్పుడు ఇక్కడ సెంట్రల్ గవర్నమెంటు నితీష్ కుమార్ ఆధారంతో ఇప్పుడు narendra modi గారు ప్రధానమంత్రిగా ఉన్నారు. ఆ అవసరం అక్కడ ఉంది. ఆ అవసరం అక్కడ లేకపోతే నితీష్ కుమార్ గారిని ముఖ్యమంత్రిగా బీహార్లో ఉండనిచ్చేవాళ్ళ అనే క్వశ్చన్ వేసుకుంటే కనుక bjp రాజకీయాలు, bjp సంబంధించిన రాజకీయ ఎత్తుగడలు తెలిసినటువంటి వాళ్ళు నితీష్ కుమార్ని ఈ పార్టీకి దించేసి ఉండేవాళ్ళే, ఆ పార్టీని కూడా ఈ పార్టీకి చిదిమేసి ఉండేవాళ్ళే అని చెప్పి చెప్తూ ఉంటారు. దానికి కారణం ఏంటంటే మహారాష్ట్రలో శివసేనని అలాగే ఎన్సీపీని ఏ విధంగా ఆడుకుంది bjp అనేది తెలుసు. సో అలాగే ఇప్పుడు రెండు పార్టీలు రెండు ముక్కలయ్యాయి.
రెండు పార్టీలు రెండు ముక్కలయ్యాయి.
ఇప్పుడు షిండేకి బీహార్ ఫార్ములాని షిండేకి ఉపయోగించమంటే bjp వాళ్ళు ఎందుకు ఉపయోగిస్తారు? ఇక్కడ షిండేతో ఏం అవసరం ఉంది bjp వాళ్ళకి? కాబట్టి అజిత్ పవార్ని రివర్స్ అయ్యేలాగా చేశారు అనేది ఢిల్లీ వర్గాలు వినిపిస్తుంది. ఎందుకు షిండే కనుక ముఖ్యమంత్రి కూడా నేను మద్దతు ఇవ్వను అని అంటున్నాడు ఈయన. మద్దతు అవసరం లేదు కానీ నేను వెళ్ళిపోతాను అంటాడు. అప్పుడు కూటమిలో నీకు విభేదాలు వచ్చినట్టే కదా. కాబట్టి అజిత్ పవార్ని రెచ్చగొట్టడం ద్వారా లేదంటే అజిత్ పవార్ని ప్రయోగించడం ద్వారా bjp వాళ్ళు ఇప్పుడు అక్కడ ముఖ్యమంత్రి పదవిని తీసుకునేటువంటి ఛాన్సెస్ కనపడుతున్నాయి. అంటే బీహార్ ఫార్ములా ఇక్కడ చల్లదు. దానికి కారణం ఏంటి? షిండే అవసరం ఇప్పుడు లేదు bjp కి. రాబోయే రోజుల్లో షిండే శివసేన ఉంటుందో ఉండదో కూడా చెప్పలేం, అవసరం కూడా లేదు కదా ఇప్పుడు. సో అవసరం లేనప్పుడు అజిత్ పవార్ మద్దతు ఇస్తే చాలు కదా bjp కి. అసలు bjp ఓన్గా గవర్నమెంట్ ఫామ్ చేసే అవకాశాలు అక్కడ క్లియర్గా ఉన్నాయి. సో అలాంటప్పుడు అసలు వీళ్ళు అవసరం లేనప్పుడు వీళ్ళని ఎందుకు వాళ్ళు ప్రాధాన్యత ఇస్తారు, ఎందుకు ఇస్తారు, ఇచ్చే అవకాశం ఎందుకు ఉంటుంది? బీహార్ ఫార్ములా అని అంటున్నారు, బీహార్ ఫార్ములా పనిచేయదు. సో కాబట్టి రేవంత్ రెడ్డి గారు అదే చెప్తారు, ఇప్పుడు మీరు సాధించింది లేదు, గెలిచిన తర్వాత కూడా మీరు ఇంకా కూటమి నాయకులతోటి గేమ్స్ ఆడుతున్నారు, మీరు సాధించింది ఏంది, మా ఇండియా కూటమి సాధించలేకపోయింది ఏంది అనేది ఢిల్లీ కేంద్రంగా చేసుకొని ఆయన సంధిస్తున్న ప్రశ్నలకి bjp నుంచి సరైన సమాధానం లేదు. పైగా ఇక్కడున్నటువంటి కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి గారిని టార్గెట్ చేశారు రేవంత్ రెడ్డి గారు. కిషన్ రెడ్డి గారు సాధించింది ఏంది చెప్పాలి, అసలు ఆయన కేంద్ర మంత్రి కావడమే తెలంగాణకి పెద్ద నష్టం అని చెప్పి ఆయన ఎక్కుపెట్టాడు అస్త్రాలు. సో దీనికి ఇప్పుడు bjp వాళ్ళు చెప్పాలి సమాధానం.
Okay
ఇప్పుడు వాళ్ళు సాధించారా, మోడీ గ్రాఫ్ బాగుందా పడిపోతుందా అని. ఎందుకంటే లోక్సభ ఎన్నికలే, లోక్సభ ఫలితాలే, అది బై ఎలక్షన్ కానీ లేదా జనరల్ ఎలక్షన్ కానీ ఏదైనా సరే లోక్సభ ఎన్నికలే కదా బెంచ్ మార్క్ ప్రధానమంత్రికి, ముఖ్యమంత్రికి రాష్ట్రంలో బెంచ్ మార్క్. సో కాబట్టి narendra modi గారు ఈ ఎన్నికల్లో, మహారాష్ట్ర ఎన్నికల్లో అసెంబ్లీలో గెలిచినంత మాత్రాన ఆయన గ్రాఫు పెరిగింది అమాంతం అని చెప్పి bjp వాళ్ళు చెప్తున్నారు అని అంటే అది పెద్దగా వర్కౌట్ కాదేమో రాబోయే రోజుల్లో అని చెప్పి అనుకోవాలి.
Okay sir, thank you so much.
Thank you.